నేను లైవ్ పెట్టిన, యూట్యూబ్ లైవ్ పెట్టిన. హర హర మహాదేవ శంభో శంకర.
పోతుంది ఫోన్ ఇది.
బాషింగం కడతాం. హర హర మహాదేవ శంభో శంకర. బాషింగ ధారణ.
స్టోరేజ్ డిలీట్ అయిపోతాయి ఫొటోస్ పాతవి.
నెక్స్ట్ జీలకర్ర బెల్లం.
బబ్లు కూడా సేమ్ అట్నే అన్నాడు. మళ్ళీ నెక్స్ట్ తీస్తాను పెట్టేసి.
నెక్స్ట్ జీలకర్ర నేను పెట్టలే, లైవ్ పెట్టిన.
ఆమె అలా స్టోరేజ్
భార్య భర్తలే చేస్తారు.
టైం అంటే
10:30.
11:30కి.
అర్ధ గంటలో అయిపోతుంది.
11:30. లింగవద్దు, లింగోద్భవం అంటే.
ఏం చేయాలంటారు అని అడిగింది. పులిహోర చేస్తా అంటే వద్దు చెయ్యకు, మనం తెచ్చిన పండ్లన్నీ కట్ చేసి అందరి ప్రసాదం లాగా పెడదాము. ఎవరైనా షుగర్ పేషెంట్ ఇట్లా ఎవరైనా ఉంటే బిస్మిల్లా బాత్ లాగా చేసి పెడదాము.
ఈ రోజు ఏదో ప్రసాదం పెట్టింది ఆ రోజు అన్ని పెట్టి మనం చేసుకొని పోతాం కదా ఆ రోజు.
సాంబార్ లాగా చేసి పెడదాము అని చెప్పిన. ఎవరైనా గిట్నే తినని వాళ్ళు ఉంటారు కదా, తింటారు, షుగర్స్ ఉన్న వాళ్ళు,
ఇప్పుడు నేనే ఉన్నా.
పేషెంట్స్ ఉంటారు. అంటే ప్లాన్ మొత్తం చేసేసినాం పర్ఫెక్ట్గా.
ఏమో పట్టమ్మా, వదిలేసి దేవుని చూస్తాగా.
ఇంత గ్రాండ్గా ఏం ఉండదు కానీ కొంచెం
ఏడైనా దేవుడు కళ్యాణం కళ్యాణం.
ఉన్నంతలో చేస్తాం. గోదాదేవి చేసినాం.
శ్రీరాముని కళ్యాణం, గోదాదేవి కళ్యాణం, కళ్యాణం లెక్క బాగా దీంట్లో మీదనే పడ్డది కన్ను బాగా.
చెప్పిన వాళ్ళకు కూడా.
ఉమ్,
నిన్న నీ తమ్ముడు అంటుండే.
ఎంత ఎంత అది?
తులం పావులు.
తులం.
నేను అనుకున్నా ఇట్లా పడుతుందని.
వచ్చి నిలబడ్డాడు. ఈ దీంట్లోనే కూర్చుండా, ఈ నకిలీ అని చూస్తుండు. దాంట్లో వెంబడి పడ్డాక ఒక్కడు ఆ రోజు కొనేటప్పుడు వీడికి వచ్చినాక కొన్నావు. అది ఆ సినిమాల తగ్గేదిలే సినిమాల హీరోయిన్
పుష్ప 2.
పుష్ప హీరోయిన్ నమ్ముతలేడు బాబు.
ఏంటి?
నేనేం చేయాలి?
వాడు నమ్ముతలేడు అంటే నేను పరిశాన్ అవుతున్నా.
కొంచెం
ఆ? అనుకుంటే మంచిదే కదా.
అందరు అదే అనుకుంటారు.